మీరు బెర్ముడా ట్రయాంగిల్ గురించి విని ఉండవచ్చు, కానీ జపాన్ సముద్రంలో Devil's Sea లేదా డ్రాగన్స్ ట్రయాంగిల్ అని పిలువబడే మరింత భయంకరమైన ప్రాంతం ఉంది. తైవాన్ మరియు జపాన్లోని బోనిన్ దీవుల మధ్య ఉన్న ఈ సముద్రంలో వందలాది నౌకలు మరియు విమానాలు జాడ లేకుండా అదృశ్యమయ్యాయి. 1950లలో ఈ రహస్యం వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకోవడానికి జపాన్ ప్రభుత్వం కయ్యో మారునం 5 అనే పరిశోధన నౌకను పంపింది. కానీ ఆ నౌక కూడా సముద్రంలో పూర్తిగా అదృశ్యమైంది. ఆ తర్వాత జపాన్ ప్రభుత్వం అధికారికంగా ఈ ప్రాంతాన్ని ప్రమాద ప్రాంతంగా ప్రకటించింది. శాస్త్రవేత్తల ప్రకారం ఇక్కడ భూమి యొక్క అయస్కాంత క్షేత్రంలో తీవ్రమైన మార్పులు ఉన్నాయి. దీని ఫలితంగా దిక్సూచి మరియు నావిగేషన్ పరికరాలు సరిగ్గా పనిచేయవు. సముద్రం కింద చురుకైన అగ్నిపర్వతాలు ఉన్నాయని మరియు అవి ఉత్పత్తి చేసే భారీ గ్యాస్ బుడగలు తక్షణమే ఓడలను లోపలికి లాగగలవని కొందరు అంటున్నారు. కానీ మత్స్యకారులు మరియు నావికులు చెప్పే కథలు మరింత భయంకరమైనవి. రాత్రిపూట ఆకాశంలో వింత లైట్లు కనిపిస్తాయి. సముద్రంలో కదులుతున్న తెలియని నీడలను వారు చూసినట్లు చెబుతారు. అందుకే ప్రజలు డెవిల్స్ సముద్రం అనేది సముద్రంలోని ప్రమాదకరమైన భాగం మాత్రమే కాదు, మరొక కోణానికి వెళ్లగల ప్రదేశం అని కూడా నమ్ముతారు. దీనికి ఒక ద్వారం ఉండవచ్చు. ఈ రోజు ఈ ప్రాంతంలో ఏమి జరుగుతుందో ఎవరి దగ్గర ఖచ్చితమైన సమాధానం లేదు. డెవిల్స్ సముద్రం మానవ తప్పిదమా, ప్రకృతి కోపమా, లేదా చరిత్ర ఇంకా ఛేదించలేని భయంకరమైన రహస్యమా?